కార్యక్రమానికి విచ్చేసిన ఆర్టీసీ కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి, పదవి విరమణ పొందుతున్న వారి తరఫున విచ్చేసిన బంధువర్గాలకి, మిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం. ఈరోజు వీరి రిటైర్మెంట్ ఫంక్షన్కు హాజరు కావడం నాకు చాలా సంతోషకరంగా ఉంది. నాకు వేరే చోట ప్రోగ్రాం అనేది అది అన్ఎక్స్పెక్టెడ్గా క్యాన్సిల్ కూడా కావాలంది, నాకు చాలా సంతోషం ఉంది. ఈ పంచాశం గారి గురించి చెప్పాలంటే చాలా చిన్న పిల్లవాడి మనస్తత్వం, ఒక ఐదేళ్ళు ఆరేళ్ళు అనుకుంటా అలాంటి అనిపిస్తుంది. అలా కోపం వచ్చేదే కాదు, చాలా సౌమ్యుడు. ఎంత ఏదంటే చాలా గౌరవంగా అందరితో కూడా మంచిగా అదే ఆ విధంగా నడుచుకునే అతను. అతను మాకు దాదాపు ఒక ముప్పై ఐదు నలభై సంవత్సరాలుగా పరిచయం. నాకే కాదు, మా కుటుంబ సభ్యు సభ్యులందరికీ కూడా సుపరిచితుడు. అదేవిధంగా విజయన్ గారి గురించి నాకు తక్కువనే తెలుసు, కానీ వీరందరూ కూడా ఈ సంస్థకు పనిచేసి డ్రైవర్గా పనిచేయడం అంటే అంత ఈజీ కాదు. ఎందుకంటే ఈరోజు బండి స్టార్ట్ చేసి బయటకు పోయి తిరిగి వచ్చేదాకా వారి కుటుంబ సభ్యులు వాళ్ళకి ఎంత ఆతృతగా ఎదిగా ఉంటుందో. చిన్న ఫోన్ వచ్చిందనుకోండి, మరి సగరాత్రికో మధ్యలో ఎప్పుడు వస్తే భయపడేవారు. అటువంటి దీంట్లో ఆర్టీసీ సంస్థలు పనిచేసి ప్రజలకు సేవ చేసి ఆర్టీసీ సంస్థకు కూడా వీళ్ళు గుర్తి సేవ చేసినందుకు మీరు ప్రతి ఒక్కరికి వారిద్దరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా వాళ్ళ శేష జీవితంలో మంచి ఆరోగ్యంగా ఉండాలని వారికి ఆ వెంకటేశ్వర స్వామి దేవదేవుడు వారికి అన్ని విధాలా సహకరించి వారికి బాగా మంచిగా చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you Chakrapani Reddy గారు. మా స్నేహితులు మా.